Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జూలై 7వ తేదీన సోమవారం రోజున అయితే ఈ మేష రాశి వారికి రెండు పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. కనుక ఈ మేష రాశి వారి వ్యక్తులకి ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక వీరు చాలా దయగుణం కలిగి ఉంటారు. ఇక చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ మేష రాశి వారు ధైర్య సాహసతలతో అడుగులు ముందుకైతే వేస్తూ ఉంటారు. ఇక ఈ రాశివారు నాయకత్వ లక్షణాలను కూడా వీరికైతే అధికంగా కనిపిస్తూ ఉంటాయి. ఇక ఈ రాశి చెందిన వారు తమ కంటూ కుటుంబానికి ఎంతో సహాయపడేవారిగా ఉంటారు. కుటుంబ పరంగా వారికి ఎలాంటి లోటు ఉండదు. వీరికి ఉన్నటువంటి త్యాగగుణం, దయగుణం కారణంగా తమ కుటుంబం కోసం ఎటువంటి త్యాగానికైనా వీరైతే సిద్ధపడుతూ ఉంటారు. వీరి జాతకం ప్రకారం కుటుంబానికి అవసరమైనవి అన్ని సౌకర్యాలు సమకూర్చే వరకు విశ్రమిస్తూ ఉంటారు. దీనితో వీరి సంతానం ఉన్నత స్థితికి చేరుకుంటుంది. ఇక ఈ రాశి వారి యొక్క అందం విషయానికి వస్తే గనక ఈ రాశి వారు దృఢమైన శరీరం కలిగి పొడవుగా ఉంటారు. వీరు సగ వయసులోని కొద్దిగా లావయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అందమైన ముఖవర్చస్ అలాగే అందమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. ఇక వీరి స్వభావాన్ని విషయానికి వస్తే గనక వీరు ఎంతో తెలివి గలవారు. అదేవిధంగా మంచి మెమోరీ పవర్ కలిగి ఉంటారు ఈ యొక్క మేష రాశివారు. చూడగానే ఎదుటి వారిని ఖచ్చితంగా అంచనా వేసేటువంటి నేర్పైతే కలిగి ఉంటారు. ఇక నిజాలు తెలుసుకోవడంలో యొక్క మేష రాశివారు సిద్ధహస్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు చక్కటి కాన్స్టెన్షన్ కలిగి ఉంటారు. ఇక ఈ రాశివారు దయమానత్వ స్వభావాన్ని ఎంతో విశేషంగా కలిగి ఉంటారు. అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉంటారు. ఓర్పు, స్థిరమైన అభిప్రాయాలు, ఎప్పుడూ ఆనందంగా ఉండటం అయితే జరుగుతుంది. ఇక పరిశోధనాత్మకమైన శక్తి అనేది చాలా అయితే ఎక్కువగా అయితే ఉండడం అనేది జరుగుతుంది. అదేవిధంగా వీరు కొత్త విషయాలు కనుక్కునేటువంటి ఆసక్తి అయితే ఈ రాశి వారికి ఎక్కువగా అయితే ఉంటుంది. చాలామందికి వీరి ఎక్కువగా స్నేహితులు ఉండడం అనేది జరుగుతుంది. అలా ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా ఏకాంతాన్ని కోరుకుంటూ ఉంటారు ఈ మేష రాశి వారు. ఇంకా ఈ రాశి వారు సాధారణంగా ఎక్కువగా వైద్య వృత్తిలో అయితే ఉంటారు. అలాగే స్వేచ్ఛని కోరుకుంటూ ఉంటారు. సీరియస్గా ఉండేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ శాంతంగా సౌమ్యంగా ఉంటారు. మంచి ఆలోచన శక్తి కలిగి ఉంటారు. ఇక ఈ మేష రాశి వారు కఠినమైనటువంటి శ్రమ అంటే ఎక్కువగా శ్రమ చేయడానికైతే వీరు ఇష్టపడతారు. అలాగే కార్యనిర్వహణ కూడా చాలా సామరస్యంగా కూడా చేస్తూ ఉంటారు. వీరికి చాలా మంచి వివేక శక్తి ఉంటుంది. అలాగే వేరే వారికి బోధించడం కన్నా వారే ఎక్కువగా అంటే చేసి చూపించడానికైతే వీరైతే ఇష్టపడుతూ ఉంటారు. ఇలా చేయండి, అలా చేయండి అని చెప్పే కంటే కూడా వీరు అదే పని చేసి చూపించడానికైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఇక వీరు కొత్త కొత్త ఆలోచనలతో ఆసక్తి కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరి ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అంటే నేర్పు అనేది చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. భవిష్యత్తులో ఊహించడం వీరి స్పెషల్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశి వారికి తొందరగా ధనం, గౌరవం విశేషంగా లభిస్తాయి. వీరి కుటుంబ సమానత్వం కలిగి ఉండటం జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి సంతానం కూడా కలుగుతుంది. వీరిని సమాజాన్ని ఉద్ధరించడం అనేది చాలా ఇష్టంగా ఉంటుంది. అలాగే రాశివారు ఉద్యోగం పట్ల కూడా అంతే నిబద్ధత కనిపిస్తూ ఉంటారు. ఇక వీరికి సమయం చాలా విలువైందని తెలుసు. అందుకే ప్రతి నిమిషాన్ని కూడా వీరు ఉపయోగించేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకుని రోజు మొత్తం ఎంతో అర్థవంతంగా గడిపే వ్యక్తిత్వం అయితే వీరిది. గణిత సంబంధిత విషయాలు, నిర్మాణ రంగం, అధికార హోదా, ఇంజనీరింగ్, వ్యవస్థాపక పదవులు వీటిలో ఈ రాశివారు విశేషంగా అయితే రాణిస్తూ ఉంటారు. జీవితంలో విజేతలుగా నిలుస్తారు. ఇంకా ఈ మేషరాశి వారు తమ కుటుంబాన్ని సంరక్షించేవారు, భద్రత కలిగించేవారు, బాధ్యత తీసుకునేవారు, చెయ్యని త్యాగం ఉండదు. కానీ విషయానికి ఎవరు చెప్పరు. ఇది వారిలో ఉండే గొప్పదనం. స్నేహం, ప్రేమ, ఉద్యోగానికి సంబంధించిన అన్నింటిలోనూ కూడా వారి నిబద్ధత మెలగటం వారి వ్యక్తిత్వం ఎంతో విలక్షణమైన అయితే చూపిస్తూ ఉంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ మేషరాశి వారు స్థిరత్వం, బాధ్యత, విశ్వాసం కలిగి వ్యక్తులు. ఇక ఈ రాశి వారికి జూలై 7వ తేదీన అయితే సోమవారం రోజున అయితే వీరికి గురుగ్రహం ప్రభావంగా బలంగా ఉండటం వల్ల వీరికి మంచి ముఖ్యమైన విద్యాధనం మరియు పరస్పర సంబంధాలు బలపడే సూచనలు అయితే స్పష్టంగా ఈ మేషరాశి వారికి కనిపిస్తున్నాయి. ఈరోజు మీరు ఎలాంటి పనైనా కొంత ఆత్మవిశ్వాసంతో ప్రారంభిస్తారు. సాధారణంగా అనుకోని చిన్న పనులు కూడా పెద్ద ఫలితాలను తీసుకోగలుగుతాయి.
కార్యాలయంలో ఉన్నవారికి మీ సహోద్యోగాలకు సహకారం, అలాగే మేనేజ్మెంట్ నుండి గౌరవం అయితే వస్తుంది. ఇక పై అధికారులను మీరు పనితీరులో కనబరిచే నైపుణ్యాన్ని నచ్చుతుంది. కొంతకాలంగా మీరు చేపట్టాలి అనుకున్న ప్రాజెక్ట్ అయితే ఈ సమయంలో అయితే మీరు చేపడతారు. మీరు కలుసుకునే వ్యక్తులు సానుకూలంగా స్పందిస్తారు. లాంగ్ టైం ప్రయోజనాల కోసం అయితే పెట్టుబడి పెట్టడం, బీమా లేదా బ్యాంకు లావాదేవీలు జరపడం శుభదాయంగా అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఈ రోజున కీర్తి ప్రతిష్టలు అధికమైతే అవుతూ ఉంటాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అయితే విందుల్లో, వినోదాల్లో కూడా ఈ రోజున అయితే పాల్గొంటారు. ఇక శుభకార్యాల్లో ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. ఇక ఈ రాశి వారికి ఈ రోజున రెండు శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఇక మొదటి శుభవార్త అయితే వీరికి ఆకస్మిక ధనలాభం అయితే కలగబోతుంది. ఇక వీరు చేపట్టిన పనులలో అధిక లాభాలు రావడం అనేది జరుగుతుంది. ఇక స్థిరాస్తుల విషయంలో మిక్కిలి జాగ్రత్త చాలా అయితే అవసరం. ఇక శ్రమకు తగిన ఫలితం అయితే లభిస్తుంది ఈ మేష రాశి వారికి. కనుక శుభకార్య ప్రయత్నాలు సులభంగా అయితే నెరవేరుతాయి. బంధుమిత్రులతో సరదాగా గడుపుతారు. ప్రయాణాల వల్ల లాభం అయితే కూడా చేకూరుతుంది. కాబట్టి పక్కదోవ పట్టించే వారి మాటలు వీరు అస్సలు వినకూడదు. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా వీరికి పెరుగుతాయి. ఇక ఈ మేష రాశి వారి కోపాన్ని తగ్గించుకుంటే మంచిది. కఠిన సంభాషణ వల్ల ఇబ్బందులనైతే ఎదుర్కొంటారు. మనోధైర్యాన్ని కోల్పోకుండా జాగ్రత్త వహించడం అయితే చాలా అవసరం. ఇక ఈ మేష రాశి వారికి ఆత్మీయుల సహకారం కూడా లభిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. ఇక ఈ రాశి వారికి నూతన వస్తు వస్త్ర ఆభరణాలు కూడా పొందుతారు. ఇక ఈ రాశి వారికి వినోదాల్లో పాల్గొనడం, చర్చలు, సందస్తులు మిమ్మల్ని ఆకర్షిస్తూ ఉంటాయి. ఇక ఈ రాశి వారైతే ఈ రోజున జూలై 7వ తేదీన సోమవారం రోజున అయితే వీరికి రెండు శుభవార్తలు అయితే వీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. మొదటిగా ధన ఆకస్మిక లాభం అనేది కలుగుతుంది. పెట్టుబడిలో పెట్టిన ఆదాయం మీకు రెట్టింపు జరగడం అనేది జరుగుతుంది.